Nine TV Telangana news కి స్వాగతం. ధర్పల్లి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ధర్పల్లి మండల హెడ్ క్వార్టర్స్ లోని కార్యకర్తలు నాయకులు కలిసి మొక్కలు నాటడం జరిగింది. బీజేపీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, పర్యావరణాన్ని కాపాడాలని, చెట్లు నాటడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ధర్పల్లి మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి, కర్కా పెద్ద బాలరెడ్డి, చెలిమిల నవీన్, ప్రశాంత్ మరియు కార్యకర్తలు పాల్గొని మొక్కలు నాటారు.
ఆ తర్వాత చేద్దాం. అది మేమే పెట్టినాం.
వీళ్ళు జీరో అనుకుంటున్నారు మన
ఇది రావి చెట్టు ఇప్పుడు ఎంత సూపర్ అయిపోయింది. తాతయ్య తరపున వచ్చి రావి చెట్టు
గుడి గుడి కంటే ముందు ఉంది అది.
గుడి తర్వాత వీడియో దిగి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దేనికుంటే కానీ పనికేసేది కాదు. ఈ యాప చెట్లు అయితే చెట్లు అయితే మంచిగా పేరు ఉండిపోతుంది.
ఏంటంటే అట్నే అట్నే వేప చెట్టు కానీ అది మన అరటి మన అల్లం నేరేడు మన అసలు అసలు ఫ్రూట్స్ పెట్టాలి అసలు ఏది కానీ
అలానే అసలు కోతులు మరి అందుకోసం తిందామంటే లేదు. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాయి, మా ఇంట్లో ఉన్నాయి మామిడి పండ్లు, దానిమ్మ, జామ.
కోతులకు ఇట్లా అన్నిటికీ మనకి వస్తుంది అది.
తినండి. నేను పోయిన కొందరు పోయి ప్రత్యేకంగా పెట్టేస్తున్నారు అడిలా ఏడ మద్దులల్లా. మన ఇంట్లో తింటుంది, తినండి.